బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ ఫైనల్ మ్యాచ్లో బెంగళూరు జట్టు అత్యద్భుతమైన విజయాన్ని అయితే సాధించింది. అయితే ఈ విజయం ద్వారా కొన్ని కోట్ల రూపాయలను బెంగళూరు జట్టు ప్రైజ్ మనీగా గెలుపొందింది. అయితే కేవలం బెంగళూరు జట్టు మాత్రమే కాదు, ఇంకా పంజాబ్, ముంబై, అలాగే చెప్పాలి అంటే ఇక్కడ గుజరాత్ జట్టు కూడా మంచి ప్రైజ్ మనీని దక్కించుకుంది. ఇక ఇండివిజువల్గా ఆడిన ఆటగాళ్ళకి కూడా భారీ ఎత్తున అమౌంట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరెవరికి ఎంత అమౌంట్ వచ్చిందో ఒక్కసారి చూద్దాం. విన్నర్గా నిలిచిన బెంగళూరు జట్టుకు ఇరవై కోట్ల రూపాయల పారితోషికాన్ని ప్రకటించడం జరిగింది. ఇక రన్నర్ అయిన పంజాబ్ జట్టుకు పన్నెండున్నర కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. ఇక ఆ తర్వాత మూడో స్థానంలో క్వాలిఫైయర్ టూ వరకు చేరుకున్న ముంబై ఇండియన్స్ జట్టుకు ఏడు కోట్ల రూపాయలు. ఇక ఎలిమినేటర్ మ్యాచ్ ద్వారా ప్లే ఆఫ్కి చేరుకున్నప్పటికీ ఆ మ్యాచ్ ద్వారా ఇంటికి బయలుదేరిన గుజరాత్ జట్టుకు ఆరున్నర కోట్ల రూపాయలు. ఇక ఆరెంజ్ క్యాప్ విన్నర్ అయిన సాయి సుదర్శన్కు పది లక్షల రూపాయలు. ఇక పర్పుల్ క్యాప్ విన్నర్ అయిన ప్రసిద్ధ్ కృష్ణకు పది లక్షల రూపాయలు. ఇంకా ఎమర్జింగ్ ప్లేయర్ విన్నర్ అయిన విన్నర్ సాయి సుదర్శన్కు పది లక్షల రూపాయలు దక్కింది. నిజానికి సాయి సుదర్శన్కి ఈ చిన్న చిన్న అవార్డ్స్ ఉంటాయి కదండి, అంటే బెస్ట్ ఫోర్ కొట్టిన వాళ్ళలో, లేకపోతే ఆరెంజ్ క్యాప్ విన్నర్, ఇలాగా ఆల్మోస్ట్ అరవై నుంచి డెబ్బై లక్షల రూపాయలు కేవలం ఈ అవార్డ్స్ ద్వారా సాయి సుదర్శన్కు ప్రైజ్ మనీగా దక్కింది. ఇక ఆ తర్వాత మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ మన సూర్యకుమార్ యాదవ్కు పదిహేను లక్షల రూపాయలు. ఇక super striker of the season వైభవ్కి పది లక్షల రూపాయలు. Fantasy king of the season మళ్ళీ Sai Sudharsan. Best catch winner అయిన కమిందు మెండిస్కు పది లక్షల రూపాయలు. అలాగే ఇక మోస్ట్ డాట్ బాల్స్ వేసిన ఆటగాడిగా పది లక్షల రూపాయలను సిరాజ్ కైవసం చేసుకున్నాడు. Super sixes of the season Nicholas Pooran కు పది లక్షలు. ఫోర్స్ ఎక్కువగా కొట్టిన ఆటగాడిగా మళ్ళీ సాయి సుదర్శన్కు పది లక్షల రూపాయలు. ఇక fair play award winning team అనేది మన చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకైతే వచ్చింది. పిచ్ అండ్ గ్రౌండ్ కనుక పరిశీలించినట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్ హోమ్ గ్రౌండ్ అయిన న్యూఢిల్లీకి అవార్డు వచ్చింది. ఇక లిస్ట్ ఆఫ్ విన్నర్స్ గురించి చెప్పాలి అంటే అంటే ఈ పంజాబ్ ఆర్సీబీ జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరిగింది కదా, ఈ మ్యాచ్కి సంబంధించిన అవార్డ్స్ చూస్తే player of the match Krunal పాండ్యాకు ఐదు లక్షల రూపాయలు, సూపర్ స్ట్రైకర్ జితేష్ శర్మకు లక్ష రూపాయలు, మోస్ట్ డాట్ బాల్స్ వేసిన కృణాల్ పాండ్యాకు మళ్ళీ లక్ష రూపాయలు, ప్రియాంష్ ఆర్యాకు ఒక లక్ష రూపాయలు, మోస్ట్ ఫోర్స్ కొట్టిన ప్రియాంష్ ఆర్యాకు మళ్ళీ లక్ష రూపాయలు. ఇక ఫ్యాంటసీ కింగ్ శశాంక్ సింగ్కు లక్ష, ఎక్కువ సిక్స్లు కొట్టిన ఆటగాడిగా ఈ మ్యాచ్లో వచ్చింది మళ్ళీ శశాంక్ సింగ్కి ఇంకొక లక్ష.